అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల కల అయినటువంటి నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ని పనులు ప్రారంభించి ఈ ప్రాజెక్ట్ ని చేపడతామని చాలా స్పష్టమైనటువంటి హామీ ఎన్నికలకు ముందు ఇవ్వడం జరిగింది. ఏదైనా హామీ ఇస్తే హామీ ఇచ్చినట్టుగా నిలబెట్టుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మేము అందరం కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క గతంలో ఏదైతే ఈ సిక్స్టీ నైన్ జీవో ద్వారా ఒక వెయ్యి నాలుగు వందల యాభై పాయింట్ యాభై ఒక్క కోట్లు ఎస్టిమేట్ తోటి ఈ ప్రాజెక్ట్ చేపట్టాలని, అలానే ఆనాడు నూట ముప్పై మూడు పాయింట్ ఎనిమిది ఆరు నూట ముప్పై మూడు కోట్ల ఎనభై ఆరు లక్షలు ఆనాడు శాంక్షన్ చేయడం జరిగింది. ఆనాడు ఈ ప్రాజెక్ట్ యొక్క ఎస్టిమేట్స్ ఒక వెయ్యి నాలుగు వందల యాభై కోట్లు యాభై ఒక్క లక్షలు. దీన్ని రివైజ్ చేసి, అంటే ఈ రోజు ఉన్నటువంటి రేట్లకు ఈ ప్రాజెక్ట్ ని రివైజ్ చేసి యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాజెక్ట్ ని మళ్ళీ ఇనిషియేట్ చేసేటట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మేము కోరడం జరిగింది. మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ ప్రాంత ప్రజల అభీష్టం మేరకు వారు ప్రభుత్వం తరపున ఈ ప్రాజెక్ట్ ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని అత్యంత ప్రాధాన్యతతో ఈ ప్రాజెక్టుని వేగవంతంగా దీనికి సానుకూలంగా స్పందించి వేగవంతంగా వీలైనంత తొందరగా ఈ ప్రాజెక్ట్ మళ్ళీ రూపకల్పన అయ్యే విధంగా సహకరిస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మేము ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కోరినట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవ మంత్రిగా వారు దీన్ని వేగవంతం చేయాలని, అలానే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు తెలిసినటువంటి ఈ ప్రాజెక్టుకి పునాదులు వేసినటువంటి ఎవరైతే ముఖ్యమంత్రిగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారిని కూడా మేము అందరం కూడా ఆ ప్రాంత ప్రజల తరఫున వారికి అన్ని విషయాలు తెలుసు. అయినా ఇవాళ వారు ముఖ్యమంత్రిగా మా బిడ్డ అయినటువంటి మా పాలమూరు బిడ్డ అయినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు కాబట్టి మేము వారిని ఒక ముఖ్యమంత్రిగా ఈ ప్రాజెక్ట్ ని వీలైనంత తొందరలో ఈ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూట్ అయ్యేటట్టుగా తగు చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టే కాక మిగతా కొన్ని వారి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మిగతా కొన్ని ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలను కూడా గౌరవ శాసనసభ్యులు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అవి కూడా వారు వారు ఆ విషయాలు మీకు వివరిస్తారు ఇప్పుడు. Thank you.
రైట్. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇప్పటిదాకా గౌరవ CWC ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్రెడ్డి గారు చెప్పినట్టు నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టుతో పాటు కోయిల్ సాగర్కు సంబంధించిన విషయాన్ని కూడా ఈరోజు గౌరవ ఇరిగేషన్ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కోయిల్ సాగర్ ప్రాజెక్టు వచ్చేసి త్రీ టీఎంసీ ఉంది. దాన్ని ఇంకొక టూ టీఎంసీగా పెంచాలని చెప్పేసి మంత్రి గారికి మేము కోరడం జరిగింది. ఎందుకంటే బేసిక్గా Koil Sagar project minor irrigation project. ఆ కోయిల్ సాగర్ ప్రాజెక్టు నుంచి కొన్ని ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ కూడా మహబూబ్నగర్కు కొడంగల్కు ఒక point seven T M C drinking water కూడా వాడుతా ఉన్నాం కాబట్టి అక్కడ ఇరిగేషన్కు వాటర్ సరిపోవట్లేదు. కాబట్టి దానికి ఇంకొక టూ టీఎంసీస్ వాటర్ పెంచుకునే విధంగా దాన్ని ఆయకట్టు పెంచుకోవాలని చెప్పేసి, అంటే ప్రాజెక్టును విస్తరించాలని చెప్పేసి మంత్రి గారి దృష్టికి నేను, mahabubnagar శాసనసభ్యులు, అదేవిధంగా వంశీచంద్రెడ్డి గారు, పర్ణికారెడ్డి గారు, శ్రీహరి గారు అందరం కలిసి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే మై ఇప్పుడు కోయిల్ సాగర్ ప్రాజెక్టు దేవరకద్ర కాన్స్టిట్యున్సీకి, అదేవిధంగా నారాయణపేటకు మరియు mahabubnagar కూడా ఉపయోగకరంగా ఉంది కాబట్టి అది పెంచాలని చెప్పేసి మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మంత్రి గారు ఆ విషయంలో కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. దానికి సంబంధించిన డ్రాయింగ్స్, దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా రూపొందించాలని చెప్పేసి సంబంధిత అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా mahabubnagar, దేవరకద్ర, అదేవిధంగా నారాయణపేట ప్రజల తరఫున మా గౌరవ మంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తాను. ధన్యవాదాలు.
వేదిక మీద ఉన్న సహచర శాసనసభ్యులు, CWC ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి గారు, పాత్రికేయ మిత్రులు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉమ్మడి mahabubnagar జిల్లాకు ఉపయోగపడే ప్రజల రైతుల భూములకు నీళ్లు వచ్చే పథకాలు ఆ రోజు ప్రవేశపెట్టడం జరిగింది. భీమా కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, దాదాపుగా డెబ్బై నుంచి తొంభై శాతం పనులు రెండు వేల పద్నాలుగు లోపలనే పూర్తి చేయడం జరిగింది. అయితే పశ్చిమ mahabubnagar జిల్లా కొడంగల్, నారాయణపేట, దేవరకద్రకు వీటి నుంచి పూర్తిగా నీళ్లు రాకపోవడంతో పాలమూరు రంగారెడ్డి అనే ప్రాజెక్టుకు ఆ రోజు ఉద్యమకారులు, ఇంజనీర్సు, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు, మంత్రులు సూత్రప్రాయ అంగీకారంతో ఆ రోజే జీవో తీసుకురావడం జరిగింది. అప్పుడున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు.
అంటే జూరాల నుంచి కృష్ణా నదిని లిఫ్ట్ చేసి తీసుకుపోతే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో గత ప్రాజెక్టులు నేను చెప్పిన ప్రాజెక్టుల నుంచి నీళ్లు ఎక్కడైతే రావో వాటికి సంపూర్ణంగా ఏడు లక్షల ఎకరాలకు ఆయకట్టు అందించే విధంగా, పక్కన ఉన్న వికారాబాద్ పరిగికి కూడా నీళ్లు అందించే విధంగా ఒక బ్రహ్మాండమైన పథకాన్ని ఆ రోజు రూపకల్పన చేస్తే, telangana వచ్చిన తర్వాత ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి ఆంధ్ర కాంట్రాక్టర్లతోటి లాలూచి పడి ఆ ప్రాజెక్టు మొత్తాన్ని శ్రీశైలం బ్యాక్ వాటర్ తీసుకుపోయి పన్నెండు వేల కోట్ల రూపాయలతో అయ్యే ప్రాజెక్టులు దాదాపుగా ముప్పై ఐదు నలభై వేల కోట్ల రూపాయలకు పెంచి ఈ పది సంవత్సరాలు కాలయాపన చేసి ఒక్క ఎకరానికి కూడా అదనంగా నీళ్లు ఇవ్వకుండా మా పాలమూరు జిల్లాను పూర్తిగా నాశనం చేసిండు. కష్టపడి ఎక్కడో కరీంనగర్ మెదక్లో ఉన్న వాడిని తెచ్చి ఎంపీగా మా నెత్తిలో పెట్టుకుంటే telangana ఉద్యమం కోసం పాలమూరును నట్టేట ముంచి మా పాలమూరు రైతులను సర్వనాశనం చేసిండు kcr, ఇరిగేషన్ మంత్రి, ఆ ప్రభుత్వం. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత పాలనలో గత ముఖ్యమంత్రి చేసిన అనేక తప్పులను సవరించే కార్యక్రమం మా ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు పశ్చిమ మహబూబ్నగర్ జిల్లా ఏదైతే ఎడారి బారిన పడి వలసలు ఎక్కువగా ఉన్నాయో అక్కడికి నీళ్లు రావడానికి సత్వరమే ఉపశమనం కలగాలి రైతులకు అని చెప్పి ఆ కోడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకంతో పాటు ఏదైతే కోయిల్ సాగర్ ప్రాజెక్టు మొదలు పంతొమ్మిది వందల యాభై ఐదులో మొదలుపెట్టినప్పుడు కేవలం రెండు పాయింట్ ఏడు టీఎంసీలు మాత్రమే. కానీ కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ కోయిల్ సాగర్ కు three point nine T M C assured water ఇచ్చి మహబూబ్ నగర్ పట్టణానికి, తర్వాత దేవరకద్రలోని టేలెండ్ ఆయకట్టుకు నీళ్లు తీసుకుపోవచ్చు అని చెప్పి ట్రిబ్యునల్ ఆ రోజు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ఎనభై కోట్ల రూపాయలు మహబూబ్ నగర్ పట్టణానికి, మిగతా దేవరకద్ర టేలెండ్ ఆయకట్టుకు కూడా నిధులు మంజూరు చేసిన అవన్నిటి కూడా పక్కన పెట్టింది టిఆర్ఎస్ ప్రభుత్వం. సో అవన్నీ సరిచేసే కార్యక్రమంలో ఈరోజు మా దేవరకద్ర కావచ్చు, తర్వాత మహబూబ్ నగర్ పట్టణానికి నీళ్లు అడిషనల్ వాటర్ సప్లై కావచ్చు, దానికోసం కోయిల్ సాగర్ వచ్చే అదనపు జలాలను ఒక టూ టీఎంసీ లేదా త్రీ టీఎంసీ తీసుకొచ్చి డ్రింకింగ్ వాటర్ కోసము ఒక assured drinking water supply Mahabubnagar పట్టణానికి, వీలైతే జడ్చర్ల పట్టణానికి ఇవ్వడానికి మేమందరం కలిసి ఈ రోజు ఇరిగేషన్ శాఖ మంత్రులను కోరడం జరిగింది. వారు కూడా చాలా పాజిటివ్ గా అతి త్వరలో ఈ కార్యక్రమం పూర్తి చేసుకుందామని చెప్పి మాకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది.
మీడియా మిత్రులకు, మన CWC ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి గారికి, తోటి శాసనసభ్యులు మన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, శ్రీహరి గారికి, GMR గారికి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు ఏదైతే మా నారాయణపేట్ నియోజకవర్గం ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తున్నది, ఎందుకంటే మాకు అక్కడ మీ అందరికి తెలుసు, నీళ్లు లేని ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం ముందు నుంచి కూడా, దాంతోపాటు వలసలు కూడా చాలా ఎక్కువైనాయి. ఎందుకైనాయి అని అందరు ప్రశ్నిస్తారు, కానీ ఎందుకైనాయి అనేది అక్కడ పోయి చూస్తే అక్కడ నీళ్లు అనేది మాకు ఉండవు. కాబట్టి ఏదైతే రెండు వేల పద్నాలుగులో జియో నంబర్ సిక్స్టీ నైన్ అమలు చేయడానికి సిద్ధంగా ఉండేనో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు, అది పది సంవత్సరాలుగా కూడా దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు దాకా కూడా మా నారాయణపేట్ నియోజకవర్గం కానీ నారాయణపేట్ జిల్లాకు కానివ్వండి, ఆ నీళ్ళు అనేది ఇప్పుడు వరకు కూడా అది కలగానే మిగిలిపోయింది. ఏదైతే మొన్న ఎలక్షన్ టైంలో, ప్రచారం టైంలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకుంటూ వచ్చాం, ఒకటే ఏంటంటే మాకు మా నీళ్ళు అనేది కావాలి, నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోత పథకాలు అనేది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం తప్పకుండా అని జనాలకి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకోవడానికే ఈరోజు మా ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ముఖ్యమ ముఖ్యమంత్రి గారు కూడా ఇంతకుముందు ఏదైతే నారాయణపేటకు వచ్చి చెప్పడం కూడా జరిగింది, ఏదైతే తప్పకుండా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకాలు అనేది కూడా ఇంప్లిమెంట్ చేసి త్వరలో లక్ష పైన ఎకరాలకు కూడా నీళ్ళు అనేది కూడా అందిస్తామని ఆయన ఆ రోజు ఇచ్చిన మాట ఈ రోజు మళ్ళీ మేము కూడా వెళ్ళి కలిసినప్పుడు చాలా సానుకూలంగా స్పందించడం జరిగింది. దానికోసమని మా నారాయణపేట నియోజక ప్రజల తరపున, మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. దాంతోపాటు ఇరిగేషన్ మంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని కూడా చాలా సానుకూలంగా స్పందించి తప్పకుండా చేస్తామమ్మా అనే మాట ఇచ్చినందుకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. అట్ the same time ఈరోజు మా అందరితో కలిసి పాలమూరు జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జ్, అదేవిధంగా CWC ప్రత్యేక ఆహ్వానితులు అన్న వంశన గారు అందరు ఎమ్మెల్యేలు తీసుకొచ్చి ఈరోజు మాట్లాడడం, రెండు వేల పద్నాలుగు కంటే ముందు కొన్ని వేల ఎకరాలు చిన్న అమౌంట్తో ఇరవై ఐదు ముప్పై వేల రూపాయలకు ప్రభుత్వానికి ఇచ్చి మా దిక్కు ప్రాజెక్ట్ అయితే అందరికీ నీళ్ళు వస్తాయని చెప్పేసి వందల వేల మంది రైతులు ఆర్ఆర్ సెంటర్లకు భూములు ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు కూడా అవి ఎట్లా పెండింగ్గా ఉన్నటువంటి విషయాన్ని కూడా అది సంగమణ కావచ్చు, ఉజ్జలి కావచ్చు, గార్లపల్లి కావచ్చు, నేడుగోం కావచ్చు, అనుగొండ, అంకెన్పల్లి, దాదెన్పల్లి ఈ గ్రామాల రైతులు సంగమండ ప్రాజెక్ట్ వస్తే, భూత్పూర్ వస్తే పెద్ద ఎత్తున భూత్పూర్ కానివ్వండి, భూత్పూర్ వస్తే పెద్ద ఎత్తున ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి ఆనాడు ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలకు ఎకరా ఇచ్చి ఈరోజు చూస్తూ ఉంటే దగ్గర దగ్గర ముప్పై లక్షల కంటే తక్కువ ఎక్కడ భూమి దొరికే పరిస్థితి లేదు. ఆ డబ్బును కూడా ఇప్పుడు telangana వస్తే పెద్ద ఎత్తున సహకారం అవుతుంది, మన నీళ్లు మన నిధులు మనకే ఉంటాయి కాబట్టి తీసుకోవచ్చు అనే ఆలోచనతో అందరూ కూడా ఏదో ఆలోచన చేస్తే ఇప్పటిదాకా అమౌంట్ ఇవ్వలే. ఇప్పుడు ఆ రైతుల కోసం మేమంతా కలిసి వెళ్ళి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మినిస్టర్ గారికి తెలపడం, ఆయన సానుకూలంగా స్పందించి వీలైన తొందరలో ఈ ముంపు గ్రామాల బాధితులందరి కష్టాలు తీర్చే విధంగా ఖచ్చితంగా సానుకూలంగా స్పందించారు. వీలైన తొందరలో కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ చెప్పారు మా ముందే అన్ చెప్పి ఈ అమౌంట్ రిలీజ్ చేసే కార్యక్రమం ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పడం జరిగింది. అందుకను అదే మాదిరిగా ఈ నాన్పేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా మాకు మధ్యలో మిగిలిపోయిన ఉట్కూరు మండలం కానివ్వండి, సమ్ పార్ట్ ఆఫ్ మక్తల్ మండలం కానివ్వండి, నీళ్లు వచ్చే పరిస్థితి వేరే లేదు. ఈ కొడంగల్ నాన్పేట ఎత్తిపోతల పథకం ద్వారానే సాధ్యమవుతున్న విషయాన్ని మా పక్క నియోజకవర్గం మా ముఖ్యమంత్రి మనందరి ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి దీని విషయాలు స్పష్టత ఉంది కాబట్టి మరి ఈ విషయాన్ని అడగంగానే సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా వీలైన తొందరలో ఏర్పాటు చేస్తామని తెలిపినందుకు ముఖ్యమంత్రి వారికి, అదే మాదిరిగా సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమంలో మనందరూ కూడా తీసుకున్నటువంటి వంశన గారికి అందరికి కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎన్నో ఏళ్ల కల దగ్గర దగ్గర పదహారు పదిహేడు సంవత్సరాల క్రితం నుంచి వెయిట్ చేస్తున్నటువంటి ఈ ముంపు గ్రామ బాధితులందరూ కూడా ఈసారి మనకు శుభవార్త విధంగా ఖచ్చితంగా మీ కార్యక్రమాన్ని ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పి చెప్పడం ఇది శుభప్రదం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఇది గత ప్రభుత్వంలో పనిచేసిన మీ జిల్లా నుంచి ఉన్నటువంటి మంత్రులు మహబూబ్నగర్ని సస్యశ్యామలం చేసినాము, రిటర్న్ వచ్చారు, వాపసు వచ్చారు, వలస పోయిన వాళ్ళంతా కూడా అని చెప్పేసి అని పదే పదే చెప్పారు. అది వాస్తవం కాదా?
ఈ రోజు నిజం చెప్పాలంటే నాకు ఎక్కువ మట్టుకు మా నాన్పేట మక్తల్ వాళ్ళే నాన్పేట మక్తల్ వాళ్ళే ఎక్కగలుగుతారు. ఈ రోజు కూడా ఇంకా బొంబాయికి పోయే బస్సు అట్లే ఉందండి. ఎక్కడ కూడా బస్సు మారలే, టైమింగ్ కూడా మారలే. ఒకవేళ నిజం కూడా అంత సస్యశ్యామలం చేసి ఉండింటే బాంబే కూడా పోయే బస్సు మా మా నాన్పేట మా పక్క నియోజకవర్గం మక్తల్కించి నాన్పేటకించి ఇప్పుడు కూడా బాంబేకి పోయే బస్సు అట్లే ముంబై అని రాసి ఉంటుంది. ఒకవేళ కావాల్సిన విజువల్స్ పంపి పంపిస్తా. ఎక్కడ కూడా ఏం జరిగిందంటే ఎంత దరిద్రం, రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే స్టార్ట్ చేసి కొంత మిగిలిపోయి ఉండేనో ట్రయల్స్ చేసి రన్ చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కార్యక్రమం చేసిందో దాని పక్కల ఆ కాలువ పక్కల నీళ్ల పక్కల ఫోటోలు దిగి ఫోటోలు మాత్రమే పేపర్కి ఇవ్వడం జరిగింది. అన్ని ఆధారాలతో ఉన్నాయి. ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు వెచ్చించలేదు, లైనింగ్ చేయలేదు. కాలువల ద్వారా నీళ్లు పంపించే కార్యక్రమాన్ని పిల్ల కాలువల ద్వారా సైఫన్ సిస్టమ్ ప్రకారం నీళ్లు పోయే విధానాన్ని కూడా వాళ్ళు ఎక్కడా చెప్పారు, ఒక్క పైసా కూడా ఇవ్వలేదండి. ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నా. అదొక్కటే కాకుండా చెరువులలో నీళ్లు నింపి అభివృద్ధి జరిగింది. చెరువుకి ఎట్లా నీళ్లు ఉంటాయి, వర్షాకాలం వర్షం వస్తే దాని కింద ఆయకట్టే మాత్రమే పండుతుంది. అసలు ఏ పర్పస్తో అయితే కట్టిన సంగమండ కానీ, లేదా మా దగ్గర ఉన్న సంగమండ భూత్పూర్ కానీ, దానికి పిల్ల కాలువల ద్వారా వ్యవసాయానికి నీళ్ళు అందించే కార్యక్రమం ఎక్కడ చేయలేదు. ఇది ఒక ఎకరాకు కూడా నీళ్ళు ఇవ్వలేదు మాత్రం ఇది ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నా.